Karimnagar జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో ఆఫీస్ అటెండర్గా పనిచేస్తున్న మహమ్మద్ యాకూబ్ పాషా కురిక్యాల గ్రామం గంగాధర మండలంలోని కొన్ని రోజులుగా పాఠశాలలో చదువుతున్న మైనర్ విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తిస్తూ వేధింపులకు గురి చేస్తున్నాడనే ఫిర్యాదుపై కేసు నమోదు చేసుకుని రిమాండ్ చేయడం జరిగిందని karimnagar సీసీ గౌస్ సలాం తెలిపారు. సిపి మాట్లాడుతూ పాఠశాల సెలబ్రేషన్స్ రోజున విద్యార్థులతో ఫోటోలు దిగగా వాటిని మార్ఫింగ్ చేశారని బెదిరించి పోస్ట్ చేశాడని ఫిర్యాదులు అందాయి. కురిక్యాల పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంగాధర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారన్నారు. ఈ యొక్క ఫిర్యాదుపై బిఎన్ఎస్, ఫోక్సో, IT చట్టాల్లోని కఠినమైన సెక్షన్లలో కేసు నమోదు చేయబడటం జరిగిందని సిపి తెలిపారు. పాఠశాలలో చదువుతున్నటువంటి కొందరు విద్యార్థినులపై లైంగిక దాడి చేసినట్లు ఏసీపీ విజయ్ కుమార్ విచారణలో కూడా నిర్ధారణ అయ్యిందన్నారు. నిందితుడు మొహమ్మద్ యాకూబ్ పాషాను karimnagarలోని రేకుర్తి చౌరస్తా వద్ద అదుపులోకి తీసుకోవటం జరిగిందని అన్నారు. నిందితుడిని వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరచగా జ్యుడిషియల్ రిమాండ్ విధించడం జరిగిందన్నారు. మైనర్ అమ్మాయిలు మహిళలతోటి అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక దాడులకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఏసీపీ విజయ్ కుమార్ హెచ్చరించారు. పాఠశాల, కళాశాలలలో చదివే విద్యార్థినులు, ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలు చేసే మహిళలు వేధింపులు, లైంగిక దాడులకు గురైనట్లయితే నిర్భయంగా ఫిర్యాదు చేయాలని, బాధితుల వివరములు గోప్యంగా ఉంచబడతాయని ఈ సందర్భంగా వెల్లడించారు.
Is related to a briefing on case of sexual assault and sexual harassment which has happened in a school in Gangadhar Mandal of Karimnagar district. దీంట్లో main accused, who is working as a office subordinate attender in that school, has been found to be involved in sexual harassment and assault on some minor girl students of that school. దీంట్లో ఇప్పటి వరకు 4 girl students, minor girls have been identified. దీని రిలేటెడ్ ఇనిషియల్ ఇన్ఫర్మేషన్ మన డిస్ట్రిక్ట్ పోలీస్ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి లాస్ట్ వీక్ ఫ్రైడే రోజు వచ్చింది. అది వెరిఫై చేయడానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం ద్వారా ఒక స్పెషల్ టీమ్ కూడా ఫామ్ చేయడం జరిగింది, committee in which district welfare officer, gender equity coordinator and MEO Gangadhar was involved. వాళ్ళ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత this victim girls who are initially reluctant to give statement, వాళ్ళకి సఖీ సెంటర్లో with the help of child line officer and child protection officer counselling చేయడం జరిగింది. వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ అయిన తర్వాత మనకి నిన్న పిటిషన్ వచ్చింది. ఆ పిటిషన్ ప్రకారం section of POCSO Act has been put in this case and ఈ కేస్ గంగాధర్ పిఎస్లో రిజిస్టర్ అయిన తర్వాత అక్యూజ్కి కూడా, accused who is Yakub Pasha, working as office subordinate, arrest చేయడం జరిగింది. ఈరోజు అతనికి రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ కోసం పంపిస్తున్నాము. దీంట్లో ఫర్దర్ ఎంక్వైరీలో ఇది కూడా తెలిసింది, ఇది అఫెన్స్ చాలా టైం నుంచి జరుగుతుంది అండ్ మధ్యలో హెచ్ఎం ఆఫ్ the స్కూల్కి కూడా నోటీస్లో వచ్చింది, కానీ it was not reported to police or higher authorities. దీనివల్ల డిలే అయింది.